అల్లూరు జిల్లాలో భారీ గంజాయి పట్టివేత చింతపల్లి ఏఎస్పీ నవజ్యోతి మిశ్ర వివరాలు వెల్లడి అల్లూరు జిల్లా చింతపల్లి అన్నవరం పోలీస్ స్టేషన్ పరిధిలో కోటగున్నల వద్ద కోటి యాభై లక్షల విలువ చేసే మూడు వందల ఎనిమిది కేజీలు భారీ గంజాయి పట్టివేత ఇద్దరు అరెస్టు నలుగురు పరార్ రెండు బైకులు రెండు సెల్ ఫోన్లు సీజ్ బ్రేకింగ్ న్యూస్ అల్లూరి జిల్లాలో భారీ గంజాయి పట్టివేత చింతపల్లి ఏఎస్పీ నవజ్యోతి మిశ్ర వివరాలు వెల్లడి అల్లూరి జిల్లా చింతపల్లి అన్నవరం పోలీస్ స్టేషన్ పరిధిలో కొటా వద్ద కోటి యాభై లక్షలు విలువ చేసే మూడు వందల ఎనిమిది కేజీలు భారీ గంజాయి పట్టివేత ఇద్దరు అరెస్ట్ నలుగురు పరార్ రెండు బైకులు రెండు సెల్ ఫోన్లు సీజ్ ఒరిస్సా చిత్రకొండ బ్లాక్ దవిడపల్లి నుండి జర్రెల రూటు కోట గున్నెల వద్ద మాటువేసి అన్నవరం పోలీసులు పట్టుకున్నారని ఈ గంజాయి నర్సీపట్నం తరలిస్తుండగా పట్టుకున్నట్లు పరార్లో ఉన్న మరో నలుగురిని త్వరలోనే పట్టుకుని తెలియపరుస్తామని చింతపల్లి ఏఎస్పీ నవజ్యోతి మిశ్రా మీడియాకు వివరాలు వెల్లడించారు ఈ గంజాయి ఆపరేషన్లో పాల్గొన్న అన్నవరం సబ్ ఇన్స్పెక్టర్ సాయిరామ్ చింతపల్లి సిఐ వినోద్ బాబు మరియు పోలీస్ సిబ్బంది చింతపల్లి ఏఎస్పీ నవజ్యోతి మిశ్రా వీరిని ప్రత్యేకంగా అభినందించారు क्या अभी स्टेशन पुलिस स्टेशन क्राइम नंबर फोर बै ट्वीट ट्वेंटी सिक्स एंडीपी अडर दीपीएस ऐक्ट रिजिस्टर् टोटल थ्री हड्रेड केजी गांजा टू बैक्स अब फोन सीजन जी एंडीपीएस याफर टोटल सिक्स अक्यूज ఇప్పుడు 2 అక్యూజ్డ్ కి అరెస్ట్ చేసిన తర్వాత రిమైండ్ పంపించాము అండ్ 4 అప్స్ రెస్పాండింగ్ ఇప్పుడు రెస్పాండింగ్ లో ఉంది అవుట్ ఆఫ్ A1 అండ్ A2 టు వి హావ్ సెండ్ ఫర్ రిమైండ్ దే ఆర్ వన్ ఇస్ సోర్స్ అండ్ అదర్ ఇస్ హవ్ దేర్ బ్యాక్వర్డ్ లింకేజ్ టు ఒడిసా వలో ఒడిసా లోక వెల్ల చిత్తూరుకొండ బ్లాక్ లోక విలేజ్ ఉంది దౌడపల్లి విలేజ్ అక్కడి నుంచి గanja తీసుకో ఇక్కడ జరిన రూట్ యూజ్ చేసిన తర్వాత కోటగునగా వచ్చారు. మన ఈ ఎస్ఐ గ్రూ మంచి అంటే ఇంటెలిజెన్స్ గదర్ చేసి అక్కడ ఇన్ఫర్మేషన్ కలెక్ట్ చేసిన తర్వాత కరెక్ట్ టైం లో రేట్ చేసి అందరూ అక్కడ సీజ్ చేశారు. అండ్ అక్కడ టు అక్యుస్ కు క్యాచ్ చేశారు. టు అక్యుస్ వెర్ నా బైక్స్ అండ్ టు మొబైల్ ఫోన్స్ ఆర్ ఆల్సో సీజ్డ్ అట్ దేర్. గంజా ఏ కాస్ట్ సర్ గంజాకి ది టోటల్ 308 కేజీ గంజా ఏతి ఇప్పుడు கரెంట్ వాల్యూ ఇస్ 1.5 కోర్స్ 1.5 కోరు రూపీస్ ఏపుడు ఉంది సో ఇప్పుడు ఫోర్ ఎస్ కండింగ్ యాక్చువల్ వి ఆర్ ఆల్సో ట్రైంగ్ అన్ని అదర్ కి డిటైల్స్ కూడా వచ్చింది సో వి ఆర్ ట్రైయింగ్ టు క్యాస్ట్ దెమ్ యాస్ సూన్ యాస్ పాసిబుల్ సో టోటల్ ఆల్మోస్ట్ గంజా కల్టివేషన్ మన ఏరియాలో ఏస్ఆర్ లో చాలా ఇది ఆల్మోస్ట్ జీరో అయింది बट uh, वेरे स्टेट इक एसआर की एज ट्रांजिशन ट्रांजन रूट यूज इज अ दिस इज नॉट एस इज नॉट ए ट्रांजीशन रूट दिस् इज ए हेल्प फॉर द एंड पी एस अक्यूज इफ्त यून थिंक इफ यू ट्राई टू कम विल बी काउट एंड सेंड फॉर द दे सो क्रेडिट गोज टू अन्वरम एसई दीम सीए चिंत हु गैडेड दि मेसर अंड चला मंजूरी रिजल्ट वे थैंक यू